నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ గుండుసూది శ్రీనివాస్ ఈయన తెలుసు కదా మీకు?
తెలుసు సార్.
ఈయన లోకేష్ గారి మీద పదే పదే వీడియోలు చేస్తున్నాడు ఈ మధ్యన, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తున్నాడు వీడియోలు. అసలు ఏంటి ఈయన విశ్లేషణ మీద మీరు ఏ రకంగా మాట్లాడతారు?
సార్, గుండుసూది శ్రీనివాస్ గారు ప్రజలకి జర్నలిజంలో వాస్తవాలు చెప్తున్నారు, అన్నీ బాగానే ఉంది సార్, అంతవరకు బాగానే ఉంది.
ఓకే,
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే nara lokesh గారి మీద మూడు వీడియోలు చేయడం జరిగింది. ఒకటి ఏమంటున్నాడు, పార్టీ మొత్తం nara lokesh గారి కంట్రోల్లోకే వచ్చింది అని ఒక వీడియో చేశాడు. తొంభై శాతం nara lokesh గారి కంట్రోల్లోనే ఉంది, ఎమ్మెల్యేల కాటి నుంచి మంత్రుల వరకు అంతా నారా లోకేషే డిఫైన్ చేస్తున్నాడు పార్టీ స్ట్రక్చర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మూడో వీడియోలో nara lokesh గారు రిస్క్లో ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. సున్నితమైన, మళ్ళీ ఏమంటున్నాడు, ఇవన్నీ సున్నితమైన అంశాలు, ఎవరూ టచ్ చేయలేని అంశం నేను టచ్ చేశాను అంటున్నాడు. సున్నితమైన అంశం. మరి సున్నితమైన అంశాన్ని ఈరోజు బహిర్గతం చేసి కఠినమైన అంశంగా మార్చిండేది నువ్వు కాదా? నువ్వు సున్నితమైన అంశం అన్నప్పుడు nara lokesh గారి వరకు నువ్వు చేర్చగలగాలి. ఇది జరుగుతుంది సార్, ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉందని చెప్పేసి నువ్వు nara lokesh గారి మిత్రుల సాయంతో కొంతమంది పార్టీలు ఉన్నటువంటి వాళ్ళతో నువ్వు సంప్రదింపులు జరిపినప్పుడు అదే పార్టీ వాళ్ళతో nara lokesh గారికి చేరవేయాలనే విషయం నీకు తెలియదా? నువ్వు జర్నలిజం చేస్తున్నావు, బాగానే ఉంది. ఇప్పుడు nara lokesh గారు హేళన చెక్కిన శిల్పం అని నేను అంటాను సార్. nara lokesh గారు అవహేళనను ఆభరణంగా ధరించినటువంటి వ్యక్తి, నీకు తెలియదా? గతంలో ఇదే nara lokesh గారిని ఏ విధంగా బాడీ షేమింగ్ చేశారు? అయ్యా గుండుసూది శ్రీనివాస్ గారు, మీకు కూడా ఒక మాట చెప్తా ఉన్నా సార్. ఆర్థర్ అనే ఒక ఫిలాసఫరు ఒక మాట చెప్పాడు, ఒక రాశాడు సార్. ఆయన ఏం రాశాడంటే ఇంగ్లీష్లో, all truth passes through three stages. First it is ridiculed, second it is violently opposed, third it is accepted as being self evident.
accepted.
అంటే దీని అర్థం ఏంటంటే గుండుసూది శ్రీనివాస్ గారు, ప్రతి నిజము ముందుగా వ్యతిరేకించబడుతుంది, దాని తర్వాత తీవ్రంగా వ్యతిరేకించబడుతుంది, చివరికి ప్రామాణికంగా అంగీకరించబడుతుంది. ఒకప్పుడు నువ్వే ఏమన్నావు, nara lokesh the leader అన్నావు. ఈరోజు nara lokesh రిస్క్లో ఉన్నాడనేటువంటి ఒక సున్నితమైన అంశాన్ని నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారానో మంత్రుల ద్వారానో అక్కడికి ఇన్ఫర్మేషన్ చేరవేయాలి. నువ్వు ఇలాంటి బహిర్గతంగా కూర్చొని కేవలం వ్యూవర్షిప్ కోసము ఇలాంటి పనులు చేయడం తగదని నేను మరొక్కసారి ఆయనకు విన్నవించుకుంటున్నా, గుండుసూది శ్రీనివాస్ గారికి విన్నవించుకుంటున్నాను.
ఓకే ఓకే
ఇది తప్పు. జర్నలిజంలో తప్పొప్పులు ప్రతి నాయకుడికి తెలియాలి. ఒక నాయకుడికి ఎన్నో పనులు, అతను ఒక మంత్రి సార్, మంత్రి ఎన్నో పనులు ఉంటాయి. ఈ రోజు nara lokesh గారు చూపించినటువంటి ప్రజల మీద చూపించినటువంటి చొరవ ఏ మంత్రి అయినా చూపిస్తున్నాడు సార్ దేశంలో?
లేదు, ఎవరు లేరు.
కువైట్లో ఒక వీడియో పెడితే ఆగమేఘాల మీద జరుగుతూ ఉంది సార్. అప్ టు వాళ్ళు ఇండియా వచ్చేంత వరకు ఫాలోఅప్ చేస్తున్నాడు. మరి ఇన్ని పనుల్లో ఆయన ఉన్నప్పుడు నువ్వు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను లేకపోతే మంత్రులను ఒక నీకున్నటువంటి కాంటాక్ట్స్ మీద ఆయనకు nara lokesh గారు చేరవేయాలి. ఆయన స్వీకరించాడా చెప్పండి?
ఎస్ ఎస్
ఆయన స్వీకరించడా మీ సలహా?
ఆయన వ్యక్తిత్వం మీరు చూశారుగా, nara lokesh గారి వ్యక్తిత్వము ఎవరు చెప్పినా కూడా ఓపికగా ఉంటారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి పరిణామాలన్నీ nara lokesh గారు అనేది నేను కూడా ఒప్పుకుంటాను. తన రాజకీయం ఏందో, తన రాజకీయ చతురత ఏందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూపించాడు. ఎంత వచ్చింది majority? Ninety three percent strike rate తెప్పించాడు.
Yes
మరి దేశంలో ఇప్పుడున్నటువంటి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఎన్నికల్లో ఏ పార్టీకి రానటువంటి మెజారిటీని తెప్పించాడు. ఎస్, నేను కూడా I agree with you. ఇవన్నీ చెప్పుకోకుండా కేవలం nara lokesh గారి మీద వీడియోలు చేశాను, ఒక వీడియో కాదు విమర్శలు చేస్తా ఉన్నారంటే నువ్వు ఒకరి మీద ఒకరిని ఏ విధంగా అయితే విమర్శ చేస్తా ఉన్నావో అవతల వాడు కూడా కామెంట్ రూపంలో విమర్శ చేస్తాడు. బూతులు తిడతారు. ఏ ఇప్పుడు మాకు తిట్టట్లేదా బూతులు? మమ్మల్ని తిట్టట్లేదా? ఒక ఒక అంశాన్ని, సున్నితమైన అంశం నువ్వు చెప్తా ఉన్నావో ఆ సున్నితమైన అంశాన్ని లోకేష్ గారికి తెలియజేయాలి. ఇలా నువ్వు ప్రతిసారి బహిర్గతంగా వీడియోలు చేయడం వల్ల నువ్వేం మెసేజ్ ఇస్తా ఉన్నావు? నువ్వు జర్నలిజంలో ఉన్నావు, మేమేం తప్పుపట్టము, నువ్వు వాస్తవాలు చెప్తున్నావు, I agree with you, అన్నిటికీ ఒప్పుకుంటున్నావు. మరి సున్నితమైన అంశం అనేది కూడా నువ్వే. మరి అలాంటి అంశాన్ని నువ్వు ఇలా ఎందుకు మారుస్తున్నావు? అవునా కాదా సార్?
yes correct.
మరి nara lokesh గారు ఈరోజు హేళన చెక్కిన శిల్పం. ఆయనని ఏమన్నంటే మేము కూడా ఒప్పుకోలేం సార్.
Yes.
ఎందుకంటే తల్లిని అవమానించారు, తండ్రిని అవమానించారు, భార్యను అవమానించారు, చివరికి దేవాంశని కూడా ట్రోల్ చేయడం జరిగింది సార్. నిన్న నిన్న లేక మొన్న నిన్న లేక మొన్న కూడా అంబటి రాంబాబు గారు కూడా దేవాంశని కూడా వాడుకోవడం జరిగింది రాజకీయాలకి.
తండ్రిని జైల్లో పెట్టి నరకం చూపించారు ఆయనకి. ఎస్, అవును అవును.
అటువంటి కుటుంబంలో ఒకవైపు తండ్రిని జైల్లో వేసిన తర్వాత కూడా ఏ విధంగా ముందుకు పోవాలి, క్యాడర్ ఏమో నైరాశ్యంలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో లోకేష్ గారు చూపించిన చొరవ ఏం తెలిసినా సార్?
ఎస్,
సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే మన లీగల్ టీం వస్తుంది. లాస్ట్ టైం గవర్నమెంట్లో అరెస్ట్ చేస్తే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వాళ్ళని ఎంబడి లీగల్ టీం వచ్చేసి బెయిల్ తెచ్చేసి టేక్ కేర్గా చూసుకోవడము.
అవును
ఎంత చేశారు సార్ లోకేష్ గారు?
అవును.
నువ్వు అలాంటి వ్యక్తిని ఒక విషయం లోకేష్ గారు రిస్క్లో ఉన్నారనే విషయము నువ్వెందుకు లోకేష్ గారికి వెళ్ళి ప్రజా దర్బార్లో వెళ్ళి చెప్పవాయా?
కార్యకర్తల కుటుంబాలు ఎవరైనా చనిపోతే
ఏ నీ మాట వినడా సార్? మీరు రిస్క్లో ఉన్నారు, ఈ డేటా నా దగ్గర ఉంది, ఇది నిజం సార్ అని చెప్పి చెప్తే తీసుకోడా లోకేష్ గారు? ప్రజల విన్నతులు రోజుకు వంద మంది సమస్యలు ఆన్ the spot పరిష్కరిస్తున్నారు సార్.
అవును.
ఇవన్నీ చెప్పుకోకుండా నువ్వు ప్రజా దర్బార్కి వెళ్ళు, లేకపోతే రా, నువ్వు రా, నేను తీసుకొని వెళ్తా లోకేష్ అన్న గారికి తీసుకొని వెళ్తా, ఎందుకు వినడో చూద్దాము. నువ్వు ఏది చెప్పుకోకుండా సున్నితమైన అంశాన్ని ఇలా బహిర్గతం చేసి నీ వ్యూవర్షిప్ కోసం ఇలా చేయడం సమంజసం కాదు. ఇది నేను ఖండిస్తున్నాను. దయచేసి లోకేష్ అన్న మీద వీడియో చేసే ముందర ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి చెయ్యి.
ఓకే.
ఇది మంచి పద్ధతి కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా ఒక సున్నితమైన అంశాలు ఉన్నప్పుడు వారి వారి నాయకులు వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గరికి చేరవేయాలి. ఫస్ట్ అది చేయాలి. దాని తర్వాత వినకపోతే నువ్వు వీడియో చేయాలి.
Yes
అలా చేరవేయకోకుండా నీ ఇష్టానుసారం కొద్ది వీడియోలు చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను సార్.
yes correct. Okay అండి, ఈ విషయం గుండుసూది శ్రీనివాస్ గారికి కూడా చేరవేద్దాం, లోకేష్ గారి దగ్గరికి కూడా ఈ వీడియో చేరేలా చేద్దాం. ఓకే అండి, thank you అండి.
నమస్తే అండి.